దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. గమనించినట్లయితే కనుక ఎవరైతే దేవుని కొరకు దేవుని యొక్క కార్యాలు వారి జీవితంలో జరగాలి అని ఎదురు చూస్తారో నిశ్చయముగా వారు నూతనమైన బలమును పొందుకుంటారనేసి దేవుడు సెలవిస్తున్నాడు. పక్షిరాజు ఎలాగైతే నూతనమైన బలం పొందుకుంటుందో అటువంటి బలమును పొందుకుంటారు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. యోసేపు తన జీవితంలో దేవుని యొక్క కార్యాల కొరకు ఎదురు చూశాడు. ఐగుప్తు దేశంలో బానిసగా ఉన్న పరిస్థితిలో దేవుని యొక్క కార్యాల కొరకు ఎదురు చూచినటువంటి యోసేపు నూతన బలమును పొందుకున్నవాడై ఐగుప్తు దేశానికి ఒక ప్రధానమైనటువంటి అధికారిగా దేవుడు నియమించడం జరిగిందండి. కాబట్టి గమనించినట్లయితే కనుక నిజముగా ఎవరైతే ఆయన కార్యాల కొరకైతే ఎదురు చూస్తారో నిశ్చయముగా వారి జీవితంలో వారు నూతనమైన బలమును వారు పొందుకుంటారనేసి లేఖనం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. కాబట్టి నీవు దేవుని యొక్క కార్యాల కొరకు ఎదురు చూస్తున్నావా? లేదంటే మనుషులు ఏమైనా సహాయం చేస్తారు, మనుషులు ఏమైనా ఆదుకుంటారు అనేసి నువ్వు అనుకుంటున్నావా? ఏది ఏమైనప్పటికీ కూడా మనుషుల సహాయం వ్యర్థము అనేసి లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క సహాయము నిత్యంగా నిలుస్తుందనేసి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు దేవుని యొక్క కార్యాల కొరకై దేవుడు నీ జీవితంలో ఏమైతే చేయదలుచున్నాడో వాటి కొరకు నువ్వు ఎదురు చూడు. నిశ్చయముగా నూతనమైన బలము పొందుకుంటావు, నూతన శక్తిని పొందుకుంటావు. నీ యొక్క విశ్వాసం నూతనపరచబడుతుంది, నీ బలము నూతనపరచబడుతుంది. తద్వారా నువ్వు దీవింపబడతావు. ప్రభువు ఈ మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.